రద్దు చేయాలని, ట్రూ అప్ ఛార్జీలు రద్దు చేయాలని కోరుతూ శ్రీకాకుళం జిల్లాలో ఎస్ఏ కార్యాలయం ముందు ఈరోజు ప్రజా వేదిక ఆధ్వర్యంలోన ధర్నా కార్యక్రమం నిర్వహించింది. ఈ జిల్లా వ్యాప్తంగా అన్ని సబ్ స్టేషన్ల ముందు ఈరోజు కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేసినారు, నేను అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాను, తగ్గించడమే కాదు భవిష్యత్తులో పెంచనని కూడా వాగ్దానం చేసినారు. ఈవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉండే సర్దుబాటు డ్రాప్ ఛార్జీల్ని మూడు వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేసినారు. ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు ఈరోజు సర్దుబాటు ఛార్జీల పేరుతోని పదిహేను వేల ఏడు వందల యాభై కోట్ల భారాన్ని వేసినారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఒక యూనిట్కి నలభై పైసలు పెంచి మళ్ళీ రెండు వేల రెండు వందల డెబ్బై కోట్ల భారం వేశారు. సరికదా ఇప్పుడు మళ్ళా పన్నెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు మళ్ళీ సర్దుబాటు ఛార్జీలు వేయడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధపడతారు. ఆ రోజు నువ్వు బాదురో బాదురాను, ఇవాళ నువ్వు వీర బాదురు బాది ఇవాళ ప్రజలతో సంపదని లూటీ చేస్తావా? ఇవాళ చేస్తే సహించ కాదని చెప్పి ఇవాళ హెచ్చరిక జారీ చేస్తాం. అంతేకాదు, లోకేష్ గారు యువకాలంలోనూ స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టండి అని చెప్పినావు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత స్మార్ట్ మీటర్లు బిగిస్తావు, ఇది ఏమిటి, ఇది ప్రజలకు ద్రోహం కాదా అని చెప్పి ఇవాళ మేము లోకేష్ గారిని ప్రశ్నిస్తాం. అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట అంటారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంకో మాట అంటారు. ఇవాళ ఆదానికి ఇవాళ స్మార్ట్ మీటర్లు పెట్టి ప్రజల తాలూకా డబ్బుల్ని జోబీల్ని లూటీ చేసేసే ప్రయత్నాలు చేస్తారు. చంద్రబాబు నాయుడు చెప్తాడు, నీ సంపద సృష్టిస్తావు, నువ్వు సంపద సృష్టించలేదు, ప్రజల తాలూకా సొమ్ముని ఇవాళ లూటీ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకో. అంతేకాదు, ఈ స్మార్ట్ మీటర్ల వల్ల అత్యంత ప్రమాదము ఏంటనంటే టైమ్ ఆఫ్ the day పెట్టి ఉదయం ఒక రేటు, మధ్యాహ్నం ఒక రేటు, ఎండాకాలం ఒక రేటు, శీతాకాలం ఒక రేటు.